అందరికీ శుభోదయం. నేటి బాలలు రేపటి భావి ప్రపంచ పౌరులు. మీరు చక్కగా చదువుకొని భవిష్యత్తులో పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించవచ్చు, పెద్ద పెద్ద పదవులు అధిరోహించవచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, మునుముందు చంద్రమండలానికి కూడా వెళ్ళే అవకాశాలు మనకు వస్తున్నాయి. మీ జీవితాలలో ఏ విషయాలు ఎప్పుడు మలుపు తిప్పుతాయో చెప్పలేము. ప్రతి విషయంలో కూడా మనమంతా అవగాహన పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి పరిస్థితి ఉరుకులు పరుగుల జీవితం, అవునా కాదా? ఇక్కడ మీరు ఎప్పుడు స్కూల్ నుండి బయటకు వెళ్ళాలా, ఇప్పుడు ఎప్పుడు ఇంటికి వెళ్ళాలా, ఎప్పుడు భోంచేయాలా, ఎప్పుడు తినాలా, ఎప్పుడు చదవాలా, ఎప్పుడు పడుకోవాలా, లేకుంటే మళ్ళీ దాని తర్వాత మనకు ఉల్లాసంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే మనం ఏం చేయాలా, ఏంటిది షాపింగ్ మాల్కి పోవాలా, లేకుంటే సెల్ ఫోన్లో బిజీ అయిపోవాలా అనేది ఒకటిది. మనం ఏంటంటే ఉదయం లేచింది మొదలు పెట్టుకొని రాత్రి నిద్రపోయేంత వరకు రకరకాల వస్తువులు వాడుతున్నాము, అనేక రకాలైనటువంటి సేవలు పొందుతున్నాము. మనం ఖర్చు పెట్టే ప్రతి పైసాకి సరి అయిన ప్రతిఫలం పొందుతున్నామా అనే విషయాన్ని కూడా మనం ఆలోచించవలసి అవసరం ఉంది. ఇప్పుడు కూరగాయల మార్కెట్లోకి వెళ్తాం, మనం నాలుగు చోట్ల చూస్తాం, అవి టమాటాలు బాగున్నాయా లేవా, లేకుంటే పుచ్చిపోయినాయా, ఏరి ఏరి తీసుకుంటాం, బేరం చేస్తాం. కానీ అదేవిధంగా షాపింగ్ మాల్స్లో కానివ్వండి, లేకుంటే ఇంకా పెద్ద పెద్ద రెస్టారెంట్లో కానివ్వండి, బేరం చేస్తామా? ఎంతంటే అంత కొంటాం. తిరిగి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అడుగుతాం, వాళ్ళ దగ్గర బేరం చేస్తాం మనం. కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానివ్వండి, అక్కడక్కడ రెస్టారెంట్లో కానీ మనం బేరం చెయ్యం. అదేవిధంగా మనం తినే ఆహారం మనం తినే ఆహారం ఏంటంటే చాలా వరకు ఇప్పటివరకు సార్లు అందరూ చెప్పారు, అనేక రకాలైనటువంటి కల్తీలు అవుతున్నాయి, ఉత్పత్తులు కూడా కల్తీ ఉత్పత్తులు వస్తున్నాయి. కాబట్టి మనం తినే విషయంలో, పర్చేజ్ చేసుకునే విషయంలో జాగ్రత్తగా చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తినే ఆహారం కానివ్వండి, కొనుక్కునే వస్తువులు కానివ్వండి, ఇంకోటి సేవలు కానివ్వండి. హాస్పిటల్స్ పోతాం, హాస్పిటల్ సేవలు, మీరు చిన్న చిన్న పిల్లలు, మీకు ఆ విషయాలు కాకుండా మీకు ఉపయోగపడే అటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఇప్పటివరకు సార్ చెప్పారు, కల్తీలు జరిగితే ఏం చేస్తాం మనం? ఏం చేయాలి చెప్పండి? కల్తీలు జరిగితే, ఎక్కడైనా కల్తీ జరిగినట్లు, ఎవరైనా ఎక్కువ ధర తీసుకున్నప్పుడు, తూకంలో మోసం జరిగినప్పుడు ఏం చేయాలా మనం? కేసు వేయాలా. ఎక్కడేస్తాం ఏమన్నా తెలుసా? కన్జ్యూమర్ కమిషన్లో కేసు వేయాలా. ఇదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మనకు వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం అనేది వచ్చింది. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగు జాతీయ వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటాం. మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకునేటువంటి దినోత్సవం. దీనివల్ల ఏంటంటే ఆ రోజు మనం ఆ రోజును గుర్తు చేసుకొని భవిష్యత్తులో మన సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాల మీద చర్చించుకోవడం ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటుంది. ఇది పౌర సరఫరాల శాఖ కింద ఉంది. ఇది దీని ప్రకారం ఏంటంటే మన్ మనకు తో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నరేంద్ర మోదీ గారు ఈ చట్టాన్ని సవరణ చేసిండ్రు. ఎవరైనా కానివ్వండి మోసపూరిత ప్రకటనలు చేస్తే, ఇంతకుముందు ఫేర్ అండ్ లవ్లీ వచ్చేది, ఇది పూసుకుంటే నల్లగున్న వాళ్ళు తెల్లగైతారని, ఇంకొకటి అమితాబ్ బచ్చన్ థమ్స్అప్ తాగి చూపించేది, లేకుంటే ఇంకా మహేష్ బాబు కూడా థమ్స్అప్ స్ప్రైట్ తాగినట్టు చూపించేది. ఎప్పుడైతే ఈ చట్టం మీద నియంత్రణ వచ్చిందో అటువంటి మోసపూరిత ప్రకటనలు చేస్తే వాళ్లకు ప పది లక్షల వరకు జరిమానా, మరి జైలు శిక్ష కూడా విధించే అటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు చిట్ మీ ఇంట్లో చిట్ ఫండ్స్ కడతారు, చిట్టి కడుతుంటారు, బ్యాంకులో మోసాలు జరుగుతాయి, ఆన్లైన్లో ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే సెల్ ఫోన్ సెల్ ఫోన్లో చూసేసుకొని ఆన్లైన్లో తెప్పించుకుంటుంటున్నారు సరుకులు, డ్రెస్సులు కానివ్వండి, లేకుంటే ఆర్నమెంట్స్ కానివ్వండి, ఇంకా ఇంకా వేరే వేరే ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు. ఒక్కోసారి సెల్ ఫోన్ తెప్పించుకుంటే దాంట్లో ఇటుక పెట్టెలు రావడము, సబ్బు రావడం ఇలాంటివి జరుగుతున్నాయి, లేకుంటే పాత సెల్ ఫోన్లు రావడం జరుగుతున్నాయి. ఇవన్నీ మీ ఇవన్నిటి మీద మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కన్జ్యూమర్ హెల్ప్ లైన్ని పెట్టింది. అది సింపుల్గా మన దేశంలో పదిహేడు భాషలలో కూడా ఇది మనం మాట్లాడితే వాళ్ళు మన ఫిర్యాదుని స్వీకరించేసి మనం ఎవరి మీద ఫిర్యాదు తీసుకుంటూ చేస్తున్నామో వాళ్ళ ద్వారా మనకు న్యాయం చేకూర్చేటువంటి అవకాశం ఉంది. ఈ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ నెంబర్ అనేది వన్ నైన్ వన్ ఫైవ్, గుర్తుంచుకోండి, రాసుకోండి. మీ వాళ్ళు మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఎవరైనా మోసపోతే వాళ్ళకి చెప్పండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే, మెసేజ్ చేసినా ఫోన్ చేసి మాట్లాడినా వాళ్ళు మీకు రెస్పాన్స్ ఇస్తారు. మీ సమస్యకు సత్వరమే పరిష్కార మార్గం చూపిస్తారు. One nine one five consumer help line ఇది. మీరు టీవీలలో కూడా వస్తుంటుంది Jago Grahak jago అనేది. దీన్ని దీన్ని మాత్రం మీరు గమనించండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు సక్సెస్ అయితే మీరు ఇంకా పది మందికి చెప్తారు, ఆ పది మంది ఇంకా పది మందికి చెప్తారు. ఇలా మీరంతా చైతన్యవంతులైతే మేము సంతోషిస్తాం. మిమ్మల్ని చైతన్యపరచడం కోసమే మేము మీ ముందుకొచ్చి మరీ మరీ కార్యక్రమాలు పెడుతున్నాము. గతంలో కూడా పోయిన సంవత్సరం కూడా మీ స్కూల్కి రావడం జరిగింది. మీకంటే ముందు ముందు బ్యాచ్ వాళ్ళు అనుకుంటా, వాళ్ళు మీరు తర్వాత బ్యాచ్ బ్యాచ్ అయి ఉంటుంది. అదేవిధంగా సమయం కూడా లేదు కాబట్టి మీరు కొనుక్కునే వస్తువులపైన లేబుళ్ళు చదవడం తప్పకుండా చూడండి. లేబుళ్ళు చదవడము తప్పక చూడండి. దాంట్లో ఏమేమి ఉన్నాయి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఒక జామ్ ఉంది, హండ్రెడ్ గ్రామ్స్ జామ్లో దాంట్లో ఏంటంటే నలభై శాతం షుగర్ ఉంటుంది. ఒక వంద గ్రాముల జామ్ బాటిల్ తీసుకుంటే మనకు అది వంద రూపాయలు డెబ్భై రూపాయలు ఉంటుంది. అదే అరవై గ్రాముల నలభై గ్రాముల షుగరు అరవై గ్రాముల షుగర్కి రేట్ ఎంత అవుతుంది చెప్పండి. అట్లా క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎంత తేడా వస్తుందో చూడండి. అదేవిధంగా ఇలాంటి మెడికల్ షాప్లో ఓఆర్ఎస్ అని ఒకటి అమ్ముతున్నారు, నలభై తొమ్మిది రూపాయలు. వాస్తవంగా ఆ డబ్బా మీద మీరు చూడండి కింద, ఇది ఓఆర్ఎస్ కాదు అని. దాని మీద ఏముంది, ఓఆర్ఎస్ఎల్ అని ఉంది. దాంట్లో కూడా చాలా వరకు షుగర్ నీళ్లు. మనం ఒక స్టీల్ గ్లాస్లో ఒక స్పూను షుగర్ కలుపుకుంటే ఏ విధంగా ఉంటుందో అది ఆ విధంగానే ఉంది. అదే ఇందాక సార్ చెప్పారు షాపింగ్ మాల్స్లో డిస్కౌంట్స్ అని, థమ్స్అప్లు స్ప్రైట్లు ఇవి బాగా డిస్కౌంట్ పెడతారు. ఎందుకు? బిస్కెట్లు కూడా పెడతారు. ఎందుకు? అవి ఎక్స్పైరీకి దగ్గర పడుతూ ఉంటాయన్నమాట. ఎక్స్పైరీ డేట్ ఆఫ్ ఎక్స్పైరీ ఒక పదిహేను రోజులు ఉందనంగానో లేకుంటే వన్ వన్ మంత్ ఉందనంగానో వాళ్ళు డిస్కౌంట్ పెడతారు. అవి మనం ఏం చేస్తాం, ఇంటికి తీసుకొచ్చి వెంబడే తినేయం, వెంబడే తాగేయం కదా, అది ఫ్రిడ్జ్లో పెడతాం. వీలైతే వారం రోజుల వరకు తాగుతాం, లేకుంటే నాలుగైదు రోజుల వరకు తాగుతాం, చెప్పలేము, అది ఎక్స్పైరీ అయిపోవచ్చు. బిస్కెట్లు ఉన్నాయి, ఒకేసారి బై వన్ గెట్ వన్ అనే వరకు మనం నాలుగైదు తెచ్చుకుంటాం. ఆ టైంలో మనం ఒకటో రెండో తింటాం, మిగిలినవి చూసే వరకు ఏంటంటే డేట్ ఎక్స్పైరీ అయిపోతుంది. ఇలాంటి వాటిలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలా. అదేవిధంగా మందులలో పెద్ద వ్యత్యాసం వస్తుంది. మీ పేరెంట్స్కి చెప్పండి, ప్రతి కుటుంబంలో కూడా నెలకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల మందులు కొంటూ ఉంటారు మెడికల్ షాపులలో. కానీ ఎప్పుడైనా కూడా మీరు మందులు కొనాలనుకుంటే జనరిక్ మెడికల్ హాల్లో మందులు కొంటే మీకు డెబ్భై శాతం వరకు కూడా తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మీరంతా కూడా జనౌషధి కేంద్రాలు, మన భారత ప్రభుత్వం జన జనౌషధి కేంద్రాలను ఏర్పాటు చేసింది. మీకు కాకపోతే ఏంటంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీ దగ్గరలో జనౌషధి కేంద్రం ఎక్కడుంది అని చూసినా కూడా అది చూపెడుతుంది. అక్కడికి పోయి మీరు మందులు కొనుక్కుంటే మాత్రం మీరు ప్రతి నెల వెయ్యి రూపాయల మందులు మీ ఇంట్లో కొంటే అది మూడు వందలకో రెండు వందలకే వస్తాయి. మీరు ఒక ఐదారు వందల రూపాయలు పొదుపు చేసిన వాళ్ళు అవుతారు. ఇక మీకు చెప్పుకుంటా పోవాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు కాల సమయం కూడా అయిపోయింది, ఇంకా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు ఎప్పుడైనా ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మేడం గారికి ఫోన్ చేయండి, వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తారు. మీరే కాదు, మీ ఇంటి పక్కన ఉన్నవాళ్ళు, మీ పేరెంట్స్, ఇంకెవరికైనా చిట్ ఫండ్లో మోసం జరిగినా, లేకుంటే బ్యాంకులలో మోసం జరిగినా, లేకుంటే టీవీలు ఫ్రిడ్జ్లు గ్యారంటీ వ్యారంటీ లోపల చెడిపోయినా ఆ మేడంకి ఫోన్ చేస్తే ఆ మేడం వాళ్ళు వాళ్ళతోటి మాట్లాడి మీకు న్యాయం చేకూర్చే అటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.